నమస్తే వ్యూవర్స్, నా పేరు నరేష్ దొండపాటి. మీరు చూస్తున్నారు iTEACHESS. Friends, ఈరోజు ఈ వీడియోలో రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో FIDE World Rapid Championshipలో final రౌండ్లో అర్జున్ ఎరిగేసికి అలాగే షక్రియర్ మామిద్యారోకి మధ్య జరిగిన ఒక ర్యాపిడ్ గేమ్ చూడబోతున్నాం. అలాగే ఈ టోర్నమెంట్లో అర్జున్ ఎరిగేసి ఫిఫ్త్ ప్లేస్లో ఫినిష్ చేశారు. ఫస్ట్ ప్లేస్లో ఎవరు ఫినిష్ చేస్తారో చెప్పవసరం లేదు, మ్యాగ్నస్ కార్ల్సన్. అలాగే విదిత్ గుజరాతీ సిక్స్టీన్త్ ప్లేస్లో, నిహాల్ సరీన్ నైన్త్ ప్లేస్లో ఫినిష్ చేశారు. ఇప్పుడైతే ఈ గేమ్ చూసిద్దాం. అర్జున్ ఎరిగేసి వైట్ పీసెస్తో ఆడుతున్నారు.
చాలా ప్రశాంతంగా ఉంది. ఏ కథలోకి పెడతా.
Pawn to D four, knight F six, bishop F four, planning London system లాంటి setup. Pawn to D five, pawn to E three. ఈ పొజిషన్లో మామిద్యారోకి మెయిన్ మూవ్స్ ఏంటంటే తన సి సెవెన్లో ఉన్న పాన్ని సి ఫైవ్కి ఇలా పుష్ చేయడం, లేకపోతే తన ఈ సెవెన్లో ఉన్న పాన్ని ఈ సిక్స్కి ఇలా పుష్ చేయడం, లేకపోతే తన బిషప్ని ఎఫ్ ఫైవ్కి ఇలా మూవ్ చేయడం. కానీ ఈ పొజిషన్లో మామిద్యారో ఆడిన move bishop G four, attacking Arjun's queen. కానీ ఇది ఒక రేర్ మూవ్. దీనికి అర్జున్ ఇచ్చిన రెస్పాన్స్ క్వీన్ డి త్రీ. ఇక్కడ అర్జున్ ఏం థ్రెట్ చేస్తుందంటే క్వీన్ బీ ఫైవ్ చెక్ని థ్రెట్ చేస్తున్నారు. అప్పుడు అర్జున్ బీ సెవెన్లో ఉన్న పాన్ని విన్ అవ్వచ్చు. దీనికి మామిద్యారో ఇచ్చిన response queen C eight, defending the B seven pawn. కానీ ఇది ఒక కొత్త మూవ్. ఈ మూవ్తో ఒక సరికొత్త గేమ్ సృష్టించబడింది. అంటే దాని అర్థం ఇప్పుడు దాకా ఈ మూవ్ ఎవరు ఆడలేదు.
అవునా, నిజమా?
దీనికి అర్జున్ ఇచ్చిన response pawn to C four, pawn to E six, knight C three, bishop B four. ఈ మూవ్తో సి త్రీలో ఉన్న నైట్ని పిన్ చేస్తారు ఇలా. దీనికి అర్జున్ ఇచ్చిన రెస్పాన్స్ నైట్ ఎఫ్ త్రీ. ఈ పొజిషన్లో మామిద్యారో ఎఫ్ త్రీలో నైట్ని క్యాప్చర్ చేస్తారనుకోండి అర్జున్ పాన్ స్ట్రక్చర్ని దెబ్బతీయడానికి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. బిషప్ క్యాప్చర్స్ ఎఫ్ త్రీ. అప్పుడు అర్జున్ తన జీ పాన్తో రీక్యాప్చర్ చేస్తారు. G captures F three. ఇప్పుడు అర్జున్కి స్ట్రాంగ్ సెంటర్ ఉంది, అలాగే అర్జున్కి సెమీ ఓపెన్ జీ ఫైల్ ఉంది మామిద్యారో కింగ్ సైడ్ని అటాక్ చేయడానికి. అలాగే ఈ పొజిషన్లో మామిద్యారో కింగ్ సైడ్ క్యాస్లింగ్ ఇలా చేసుకున్నారంటే అప్పుడు మామిద్యారోకి చాలా ప్రాబ్లం అయిపోతుంది. బ్యాక్కి వెళ్తున్నాం. అందుకే ఈ పొజిషన్లో మామిద్యారో తన బిషప్తో ఎఫ్ త్రీలో నైట్ని ఇలా క్యాప్చర్ చేయకూడదు. దీనికి మామిద్యారో ఇచ్చిన response Mamedyarov castles king side, pawn to A three, bishop back to D six. ఈ మూవ్తో మామిద్యారో అర్జున్ యొక్క స్ట్రాంగ్ ఎఫ్ ఫోర్లో ఉన్న బిషప్ని కౌంటర్ చేస్తున్నారు ఇలా. దీనికి అర్జున్ ఇచ్చిన response knight E five, attacking the G four bishop, bishop F five, attacking Arjun's queen, queen back to D one, D capture C four. ఈ పొజిషన్లో అర్జున్ తన జీ పాన్ని ఇలా జీ ఫోర్కి పుష్ చేయొచ్చు, ఎందుకంటే జీ ఫోర్ స్క్వేర్ని నైట్ ఇలా డిఫెండ్ చేస్తుంది, అలాగే క్వీన్ కూడా ఇలా డిఫెండ్ చేస్తుంది. కానీ ఈ పొజిషన్లో అర్జున్ ఆడిన move bishop capture C four, rook D eight, queen E two. Arjun తన క్వీన్ని ఈ డేంజరస్ డి ఫైవ్ నుండి ఇలా మూవ్ చేస్తారు, ఎందుకంటే డి వన్ స్క్వేర్ని మామిద్యారో తన రుక్తో ఎక్స్రే చేస్తున్నారు కాబట్టి. దీనికి మామిద్యారో ఇచ్చిన response bishop capture C five. G four స్క్వేర్కి ఒక డిఫెండర్ అయిన నైట్ని ఎలిమినేట్ చేశారు. దీనికి అర్జున్ ఇచ్చిన response D capture C five, knight F to D seven. ఈ పొజిషన్లో అర్జున్ తన బిషప్ని ఇలా జీ ఫైవ్కి మూవ్ చేయవచ్చు, డి ఎయిట్లో ఉన్న రుక్ని అటాక్ చేయడానికి. కానీ ఈ పొజిషన్లో అర్జున్ క్వీన్ సైడ్ క్యాజింగ్ చేసుకుంటారు ఇలా. దీనికి మామిద్యారో ఇచ్చిన response knight B six attacking the C four bishop, pawn to E four attacking the F five bishop, bishop G six, bishop back to A two, knight C six. Mamedyarov డెవలప్మెంట్ని కంటిన్యూ చేస్తున్నారు. Bishop G five attacking the D eight rook. ఈ పొజిషన్లో మామిద్యారో రుక్స్ని ఎక్స్చేంజ్ చేసేస్తారు. Rook captures D one check, rook captures D one, pawn to H six attacking the G five bishop, bishop back to H four, knight capture C five. ఈ మూవ్తో మామిద్యారో తన క్వీన్ని ఆఫర్ చేస్తున్నారు. కానీ గేమ్లో అయితే అర్జున్ కూడా ఈ మూవ్ని చూడలేదు. ఎలాగో చూడండి. ఈ పొజిషన్లో అర్జున్ తన రుక్ని ఇలా డి ఎయిట్కి మూవ్ చేశారనుకోండి, అప్పుడు అది చెక్కు అవుతుంది, క్వీన్ పైన అటాక్ కూడా అవుతుంది. కానీ డి ఎయిట్ స్క్వేర్ని బిషప్ ఇలా డిఫెండ్ చేస్తుంది కాబట్టి ఈ పొజిషన్లో మామిద్యారో తన క్వీన్ని కోల్పోతారు. మూవ్ చేసి చూద్దాం. Rook D eight check, queen captures D eight, bishop captures D eight, rook captures D eight, pawn to F three. ఈ పొజిషన్లో మామిద్యారో దగ్గర క్వీన్కి బదులుగా ఒక రుక్కు ఒక నైటు మాత్రమే ఉన్నాయి కాబట్టి అది మెటీరియల్ పరంగా ఎప్పుడు సరిపోదు. బ్యాక్కి వెళ్తున్నాం. కానీ గేమ్లో రుక్ డి ఎయిట్ చెక్ అనే మూవ్ని అర్జున్ కంప్లీట్గా మిస్ అయ్యి ఆడిన move pawn to F four, knight back to C six, pawn to G four, pawn to F six, pawn to E five, planning pawn to F five, F capture C five, pawn to F five, bishop F seven, pawn to F six, pawn to G five, attacking the H four bishop. ఈ పొజిషన్లో కానీ అర్జున్ తన బిషప్తో జీ ఫైవ్లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Bishop captures G five, H captures G five, queen E three. ఈ పొజిషన్లో మామిద్యారో గేమ్ని రిజైన్ చేసేయచ్చు, ఎందుకంటే ఈ పొజిషన్లో మామిద్యారో తన జీ ఫైవ్లో ఉన్న పాన్ని ఏ విధంగానూ డిఫెండ్ చేయలేరు. అప్పుడు అది చెక్ అవుతుంది. ఇలా బ్యాక్కి వెళ్తున్నాం. మామిద్యారో ఆడిన పాన్ టు జీ ఫైవ్ అనే మూవ్కి అర్జున్ ఇచ్చిన response bishop G three, knight D five, bishop capture C five, queen E eight. ఈ పొజిషన్లో మామిద్యారో తన ఏ ఎయిట్లో రుక్ని గేమ్లోకి తెద్దామనుకుంటున్నారు. Pawn to H four, rook D eight, H captures G five. ఈ పొజిషన్లో మామిద్యారో పీసెస్ అన్నిటిని ఎక్స్చేంజ్ చేసి గేమ్ని ఎండ్ గేమ్కి తీసుకెళ్ళిపోవచ్చు. ఎలాగో చూద్దాం. Knight capture C five, queen capture C five, knight capture C three, B captures C three, rook captures D one, king captures D one, queen A four check, king D two, queen captures G four, G captures H six, king H seven. ఈ పొజిషన్లో ఎలా లేదనుకున్నా హెచ్ సిక్స్లో ఉన్న పాన్ క్యాప్చర్ అయిపోద్ది. ఈ పొజిషన్లో మామిద్యారో ఏం చేశారంటే పొజిషన్ని సింప్లిఫై చేశారు. పీసెస్ అన్నిటిని ఎక్స్చేంజ్ చేసేసి బ్యాక్కి వెళ్తున్నాం. కానీ అర్జున్ ఆడిన హెచ్ క్యాప్చర్స్ జీ ఫైవ్ అనే మూవ్కి మామిద్యారో ఇచ్చిన response H captures G five. ఈ పొజిషన్లో అర్జున్ కంప్లీట్గా విన్ అవుతున్నారు. ఇప్పుడు ఇది మీ వంతు. మీరు ఈ పొజిషన్లో అర్జున్కి విన్నింగ్ మూవ్ ఏంటో గెస్ చేయాలి. గెస్ చేయండి చూద్దాం. మీరు గెస్ చేస్తుంటే మీకు నా కంగ్రాచులేషన్స్, మీరు చెస్ని బాగా అర్థం చేసుకుంటున్నారు. ఈ పొజిషన్లో అర్జున్కి విన్నింగ్ మూవ్ ఏంటంటే
ఇక చూసుకోర్రి,
రుక్ హెచ్ వన్.
ఈ టెక్నిక్ తెలియక ఇన్నేళ్ల నుంచి అనవసరంగా ఎన్ని షూస్ కొన్నానండి. ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు చెలరేగిపోతానంతే.
ఈ పొజిషన్లో మామిద్యారో ఆడిన మూవ్ బిషప్ జీ సిక్స్. అలా కాకుండా ఈ పొజిషన్లో Mamedyarov knight capture C five move ఆడారు అనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. నైట్ క్యాప్చర్ సి ఫైవ్. అప్పుడు అర్జున్ సింపుల్గా తన క్వీన్తో ఇలా ఈ ఫైవ్లో ఉన్న నైట్ని క్యాప్చర్ చేసేస్తారు. Queen capture C five. ఇప్పుడు మామిద్యారో జీ ఫైవ్లో ఉన్న పాన్ని ఏ విధంగానూ డిఫెండ్ చేయలేరు. అలాగే ఇంకొన్ని మూవ్స్లోనే మామిద్యారో చెక్మేట్ అయిపోతున్నారు. బ్యాక్కి వెళ్తున్నాం. అర్జున్ ఆడిన రుక్ హెచ్ వన్ అనే మూవ్కి మామిద్యారో ఇచ్చిన రెస్పాన్స్ బిషప్ జీ సిక్స్. మళ్ళీ ఈ పొజిషన్లో అర్జున్ ఎరిగేసి కంప్లీట్గా ఈ గేమ్ని విన్ అవుతున్నారు. ఇప్పుడు ఇది మళ్ళీ మీ వంతు. ఈ పొజిషన్లో మీరు అర్జున్కి విన్నింగ్ మూవ్ ఏంటో గెస్ చేయాలి. గెస్ చేయండి చూద్దాం. మీరు గెస్ చేస్తుంటే మీకు నా కంగ్రాచులేషన్స్, మీరు చెస్ని బాగా అర్థం చేసుకుంటున్నారు. ఈ పొజిషన్లో అర్జున్ ఎరిగేసికి విన్నింగ్ మూవ్ ఏంటంటే
ఇక చూసుకోర్రి.
రుక్ హెచ్ ఎయిట్ చెక్. కానీ గేమ్లో అర్జున్ ఈ మూవ్ ఆడలేదు. ఇప్పుడు ఇక్కడ నుండి బ్లాక్ కింగ్ అని మూవ్ అయింది అనుకోండి, అప్పుడు ఈ ఎయిట్లో ఉన్న క్వీన్ ఎగిరిపోద్ది. అందుకే రుక్ని క్యాప్చర్ చేయవలసిందే. King captures H eight, pawn to F seven check. ఇది డిస్కవర్డ్ చెక్ బిషప్ నుండి మామిద్యారో కింగ్ పైన. అలాగే ఈ పొజిషన్లో మామిద్యారో క్వీన్ అటాక్లో ఉంది కాబట్టి ఈ పొజిషన్లో మామిద్యారో తన క్వీన్ని కోల్పోతారు. Knight capture C five, queen capture C five check, king H seven, F capture C eight promoting to your queen, rook capture C eight, knight E four, bishop capture C four, queen capture C four. ఈ పొజిషన్లో అర్జున్ ఎరిగేసి దగ్గర ఒక క్వీను ఒక బిషప్ ఉంది, కానీ మామిద్యారో దగ్గర ఒక రుక్కు ఒక నైట్ మాత్రమే ఉంది. కాబట్టి ఈ పొజిషన్లో అర్జున్ ఎరిగేసి కంప్లీట్గా ఈ గేమ్ని విన్ అవుతున్నారు. బ్యాక్కి వెళ్తున్నాం.
కానీ గేమ్లో Arjun Erigaisi rook H eight check అనే లైన్ని కంప్లీట్గా మిస్ అయ్యి ఆడిన move queen H two. Arjun చెక్మేట్ని plan చేస్తున్నారు. దీనికి మామెద్యారోవ్ ఇచ్చిన response king F seven, queen H six. ఈ పొజిషన్లో అర్జున్ ఏం ప్లాన్ చేస్తున్నారంటే క్వీన్ జీ సెవెన్ చెక్మేట్ని ప్లాన్ చేస్తున్నారు. ఈ పొజిషన్లో మామెద్యారోవ్ ఆడవలసిన మూవ్ క్వీన్ జీ ఎయిట్, కానీ మామెద్యారోవ్ ఆడిన మూవ్ క్వీన్ ఎఫ్ ఎయిట్. ఇప్పుడు మళ్ళీ అర్జున్ ఎరిగేసి ఈ గేమ్ని విన్ అవుతున్నారు. ఇప్పుడు మళ్ళీ మీరు గెస్ చేయాల్సిన సమయం వచ్చింది. ఈ పొజిషన్లో అర్జున్ ఎరిగేసి ఎలా విన్ అవుతున్నారో గెస్ చేయండి చూద్దాం. మీరు గెస్ చేస్తుంటే మీకు నా కంగ్రాచులేషన్స్, మీరు చెస్ని బాగా అర్థం చేసుకుంటున్నారు. ఈ పొజిషన్లో అర్జున్ ఎరిగేసికి విన్నింగ్ మూవ్ ఏంటంటే
ఇక చూసుకోర్రి.
Queen captures G six check. ఇది queen sacrifice. King captures G six, bishop B one check, king F seven, rook H seven check, king E eight, bishop G six check. ఇప్పుడు మామెద్యారోవ్ తన క్వీన్ని సాక్రిఫైస్ చేయాలి. Queen F seven, bishop captures F seven check, king D seven, bishop H five check. ఇది డిస్కవర్డ్ చెక్. అర్జున్ రుక్ నుండి మామెద్యారోవ్ కింగ్ పైన king C eight, knight captures D five, knight captures C five, knight E seven check, king B eight, pawn to F seven. ఈ పొజిషన్లో మామెద్యారోవ్ ఒక ఫుల్ పీస్ డౌన్లో ఉన్నారు కాబట్టి అర్జున్ ఎరిగేసి కంప్లీట్గా ఈ గేమ్ని విన్ అవుతున్నారు. బ్యాక్కి వెళ్తున్నాం. కానీ గేమ్లో Arjun Erigaisi queen captures G six check అనే మూవ్ని కంప్లీట్గా మిస్ అయ్యి ఆడిన move queen captures G five. ఈ పొజిషన్లో మామెద్యారోవ్ కానీ తన నైట్తో ఈ ఫైవ్లో ఉన్న బిషప్ని క్యాప్చర్ చేశారనుకోండి, అప్పుడు ఆ అర్జున్కి విన్నింగ్ మూవ్స్ ఏమీ ఉండవు. ఇప్పుడు ఆ లైన్ని చూద్దాం. Knight capture C five, queen capture C five, queen C five. ఈ పొజిషన్లో అర్జున్ ఎరిగేసికి విన్నింగ్ మూవ్స్ ఏవీ లేవు. బ్యాక్కి వెళ్తున్నాం. ఇప్పుడే చూసిన లైన్లో ఒక టూ త్రీ మూవ్స్ తర్వాత మామెద్యారోవ్ క్వీన్ సి ఫైవ్ అనే మూవ్ ఆడాలి. కానీ గేమ్లో మాత్రం మామెద్యారోవ్ క్వీన్ సి ఫైవ్ అనే మూవ్ని డైరెక్ట్గా ఆడేస్తారు. క్వీన్ సి ఫైవ్. మళ్ళీ అర్జున్ ఎరిగేసి కంప్లీట్గా ఈ గేమ్ని విన్ అవుతున్నారు. కానీ ఈసారి అర్జున్ ఎరిగేసి విన్నింగ్ మూవ్ని కనిపెట్టేస్తారు. ఇప్పుడు ఇది మీ వంతు, మీరు ఈ పొజిషన్లో అర్జున్ ఎరిగేసికి విన్నింగ్ మూవ్ ఏంటో గెస్ చేయాలి. గెస్ చేయండి చూద్దాం. మీరు గెస్ చేసుంటే మీకు నా కంగ్రాచులేషన్స్, మీరు చెస్ని బాగా అర్థం చేసుకుంటున్నారు. ఈ పొజిషన్లో అర్జున్కి విన్నింగ్ మూవ్ ఏంటంటే
ఇక చూసుకోర్రి.
Rook H seven check.
Fantastic, super, mind blowing, unbelievable.
ఈ మూవ్ని చూడగానే మామిద్యారో గేమ్ని రిజైన్ చేస్తారు. ఒకవేళ మామిద్యారో కానీ గేమ్ని రిజైన్ చేయకపోతే అప్పుడు గేమ్ ఎలా కొనసాగుండేదో చూద్దాం. Bishop captures H seven, queen G seven check, king E eight, pawn to F seven check, king D seven, pawn to F eight promoting to a queen check, king C eight, queen capture C five. ఈ పొజిషన్లో అర్జున్ ఎరిగేసి దగ్గర రెండు క్వీన్స్ ఉన్నాయి కాబట్టి అర్జున్ ఎరిగేసి కంప్లీట్గా ఈ గేమ్ని విన్ అవుతున్నారు. ఒకసారి మామిద్యారో రిజైన్ చేసిన పొజిషన్ దగ్గరికి వెళ్తున్నాం. ఒకవేళ ఈ పొజిషన్లో మామిద్యారో కానీ తన కింగ్ని ఎఫ్ ఎయిట్కి మూవ్ చేశారనుకోండి, అంటే హెచ్ సెవెన్ రుక్ని క్యాప్చర్ చేయకుండా, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. అప్పుడు కూడా మామిద్యారో ఈ గేమ్ని ఓడిపోతున్నారు. ఎలాగో చూద్దాం. King F eight, queen H six check, king E eight, queen captures G six check, king F eight. ఇప్పుడు ఇది mate in one, queen F seven checkmate. చూసారా మామిద్యారో ఎలా చెక్మేట్ అయిపోతున్నారో? అందుకే దీన్ని ముందే చూసి షక్రియర్ మామిద్యారో గేమ్ని రిజైన్ చేస్తారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో FIDE World Rapid Championship final రౌండ్లో అర్జున్ ఎరిగేసికి అలాగే షక్రియర్ మామిద్యారోకి మధ్య జరిగిన ఒక ర్యాపిడ్ గేమ్. ఈ చెస్ గేమ్ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ చెస్ గేమ్ నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. నేను మీ Naresh signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.
ఉంటాను. ఈ లైఫ్కి తెరబుచ్చి.